Welcome to true nine news. D అగ్రహారం గ్రామంలో ఇంటింటికి త్రాగునీటి ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న పుట్టా సుధాకర్ యాదవ్. డి అగ్రహారం గ్రామంలో ఇంటింటికి త్రాగునీటిని అందజేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. బ్రహ్మంగారి మఠం మండలం రేఖలగుంట గ్రామ పంచాయతీ డి అగ్రహారం గ్రామం నందు గతంలో ఈ గ్రామంలో ఇంటింటికి కొలాయిలు లేక మహిళలు సుమారు ఒక్క కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి పొలాల్లో ఉన్న బోర్ల దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చేవాళ్ళు. అలాంటి మహిళల కష్టాలు తొలగించడం కోసం ఈ గ్రామ తెలుగుదేశం నాయకులు ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగా డి అగ్రహారం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానాల మల్లికార్జునరెడ్డి, రామచంద్ర మాధవరెడ్డి, వెంకటేష్ రెడ్డి, వెంకట రమణారెడ్డిల సొంత నిధులతో పది లక్షల వ్యయంతో త్రాగునీటి కోసమై బోరు, మోటార్, ఇంటింటికి పైప్ లైన్ కనెక్షన్ ఇప్పించి ఈ పథకాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ మైదుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పుట్టా సుధాకర్ యాదవ్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. గ్రామ ప్రజలతో మాట్లాడుతూ సుధాకర్ యాదవ్, రాబోయే కాలంలో మీ గ్రామానికి శాశ్వతంగా త్రాగునీటి సమస్య, సాగునీటి సమస్య లేకుండా చేస్తానని, అంతేకాకుండా ఈ పని రేకులకుంట పంచాయతీ మరియు డి అగ్రహారం గ్రామంలోని భూ సమస్యలను కూడా పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలో త్రాగునీటి సమస్య తీర్చడంతో గ్రామంలోని ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటామని ప్రజలు చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో మీ యొక్క ఓటు వేసి వేయించి అఖండమైన మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరడమైంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చెన్నపల్లి సుబ్బారెడ్డి, బ్రహ్మంగారి మఠం క్లస్టర్ ఇన్ఛార్జ్ వివేకానందరెడ్డి, మాలేపాటి సుబ్బారావు, కానాల మల్లికార్జునరెడ్డి, రామచంద్ర మాధవరెడ్డి, వెంకటేష్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, వెంకటేష్, నాగేంద్ర, ఓబయ్య, అమరావతి వెంకట సుబ్బయ్య, కొండ ఓబయ్య, పెరుగు నాగేష్, సాంబయ్య, ఓబులేసు, రంగయ్య, భీమయ్య, నాగయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషమైన దినం. ఎందుకంటే అగ్రహార విలేజ్ రేకలకుంట పంచాయతీలో ఈ ఊర్లో చాలామంది మహిళలు కానీ అందరూ మన మన పార్టీలో చేరినారు. చేరిన శుభ సందర్భంగా అందరికీ కోరికలు ఏమున్నాయంటే, ఈ ఊర్లో వాటర్ లేదు, మాకు చాలా సమస్యగా ఉంది, ప్రతి ఒక్కరూ ఒక కిలోమీటర్ దూరం పోయి నీళ్లు తీసుకొచ్చుకోవాలని చెప్పి అందరూ మా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి మేము కూడా బాధపడినాం. అయ్యే నీటి సమస్య లేకుంటే ఇంట్లో ఏమైనా లేకుండా అన్నం లేకుండా ఒకరోజు ఉండొచ్చు, కానీ నీళ్లు లేకుండా చాలా కష్టము. ఎక్కడనో ఇల్లు పొలాలు పనులు పోయి వచ్చి ఒక కిలోమీటర్ దూరం పోయి నీళ్లు తీసుకొచ్చేటప్పుడు అప్పటికే సుస్థ అయిపోతారు. చాలా బాధపడతారు మహిళలందరూ. ఆ సందర్భంగా ఇక్కడ మన మల్లికార్జున ప్లస్ వీళ్ళందరూ కలిసి సొంత నిధులతో ఈరోజు ఊర్లో మహిళలకు ఎంత సంతోషంగా వాళ్ళకు నీళ్లు ఇప్పించిందంటే చరిత్రలో ఎక్కడ చేయలే ఊరే కానీ ఈ అగ్రహారము కళ నెరవేరిందంటే అది మల్లికార్జున రెడ్డి వాళ్ళందరూ కలిసి, మాధవరెడ్డి, వెంకటేష్, రామచంద్ర, ఇలా వెంకటరమణ అందరూ కలిసి ఈ ఊరికి నీటి సమస్య పరిష్కరించాలి అని ఆలోచించి వాళ్ళ సొంత నిధులతో ఈరోజు సుమారు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బోరేపించి ఇంటింటికి కొలాయి కొలాయి కనెక్షన్ ఇచ్చి నీళ్లు వేయడం అనేది చాలా అదృష్టమైన పని. ఇది ఎవరు చేసిండరు. నేను సుమారు పది పన్నెండేళ్ళు రాజకీయాలకు వచ్చి చూస్తానా, సొంత నిధులతో వచ్చి పని చేయాలా, ఊర్లో సమస్యలు పరిష్కరించనే మంచి హృదయము ఎవరికి ఉండదు. ఈ ఊరికి వచ్చింది, వారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంటే ఇటువంటి వ్యక్తులు ఉండడం చాలా ఊరికి ఎంత గౌరవమైన పని. ఊరి సమస్యలు కూడా పరిష్కరిస్తారు. వాళ్ళ సమస్య ఇంకొకటి ఉంది, వాళ్ళు ఇదే చెప్తాను, సార్ మా నీటి సమస్య ఉంది, మేము పరిష్కరించుకున్నాం, మాకు ఇంకొకటి ఉంది భూముల సమస్య ఉంది అని చెప్పారు. నేను ఆ రోజు మీటింగ్లో చెప్పిన, ఇక్కడ భూములు భూముల సమస్య ఈ రేకులకోట పంచాయతీలో చాలా ఉన్నాయి. రేపు మన అధికారం వచ్చినాక ఎంప్లాయ్ ఆఫీసర్లను స్పెషల్ టీం వేయించి ఆఫీసర్లను ఈ ఊరికి పిలిపించి ఈ ఊర్లో ఉన్నటువంటి భూ సమస్యలన్నీ ఇన్ని స్పాట్లో పరిష్కరిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. ఎందుకంటే ఇంకా ముఖ్యంగా రేకులకోట పంచాయతీ చాలా మంచి భూములు ఉన్నాయి. ఇది చాలా ధనవంతులటువంటి పంచాయతీ కావాలని నా కోరిక. ఎందుకంటే ఇది కావాలంటే నీళ్ళు ఇంపార్టెంట్. నీళ్ళు ఇంపార్టెంట్. పక్కన బ్రహ్మసాగర్ డ్యామ్ ఉంది, అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఇంతకుముందు కూడా నేను శాంక్షన్ చేయించిన, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేపించేసి వర్క్ చేయనీయకుండా నిలబెట్టేసిండ్రు. రేపు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత వాళ్ళకు మళ్ళీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ శాంక్షన్ చేయించి ఈ భూమి సమస్యలను పరిష్కరిస్తే ఈ భూములు కూడా మంచి సారవంతమైన భూములు, చాలా మంచి భూములు. ఈ భూముల్లో ఇరగాలు పండిస్తే ఒక్కొక్క భూమి ముప్పై నలభై లక్షల రూపాయలు పోయే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు పోతే ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షల లోపల ఒక ఎకరా భూమి ఉంది. రేపు ఇదే నీటి సమస్య లేకుండా పరిష్కరిస్తే ఒక్కొక్క ఎకరా ముప్పై నలభై లక్షల వరకు పోయే అవకాశం ఉంది. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇది మా కళ, నా కళ అంతే, మా ప్రజలు కూడా కళ ఇది. ఖచ్చితంగా వన్ బై వన్ మొన్ననే ఎస్టీ కాలనీలో ఇదే రకంగా నీళ్లు లేకుండా ఉంటే ఆ రోజు ఒక బోర్ ఓపెన్ చేసి ఆ రోజు నీళ్లు ఇవ్వడం జరిగింది.
ఈరోజు ఇంటింటికి కొలాయి అంటే ఇంటింటికి ఇవ్వడం అనేది ఎవరు చేసిండరు.
ఆ బోరు మోటార్ నీ సొంత నిధులతో చేసింది, ఇది ఇక్కడ గ్రామస్తులు చేసింది.
చాలా అందరూ ఈ మంచి పని చేసే వ్యక్తులు ఈ ఊరుకుంటే చాలా మంచి గౌరవం వస్తుంది. వారికి ఎల్లవేళలా దేనికైనా నేను కూడా అండగా ఉంటా. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఊరు సమస్యలని పరిష్కరిస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇటువంటి యువకులకు మంచి ప్రోత్సాహించి ఇచ్చేందుకు నేను ముందుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మహిళలు కూడా ఎంతో సంతోషంగా బిందె నీళ్ళు ఎత్తుకుని పోతా అంటే వాళ్ళ ఆనందం చూస్తా అంటే వాళ్ళ కళ్ళల్లో కనపడతాను వాళ్ళ ఆనందం. ఎందుకంటే ఇన్ని రోజులు ఎక్కడో దూరం పోయి తీసుకొచ్చుకునేవాళ్ళు, ఈ రోజు వాళ్ళు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నాకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా అందరు తెలియజేసుకుంటున్నాను.
మన ఊర్లో నీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉండింది. అందరం యూత్ అంతా అందరం కలుసుకొని అందరి సహకారం తీసుకొని మొత్తము చేసినాం.
వర్షాడాలం కాబట్టి ఏమనుకోవద్దు.
పూర్తి అనేది ఇది దరిదాపుల్లో ప్రతి ఇంటికి ఇవ్వాలని మేము సంకల్పం పట్టుకున్నాం. ఆడికి నేను సార్ దగ్గరికి ఎన్నో మాట చెప్పినా చెప్పి ఆ విధంగా మనం చేయాలనుకున్నప్పుడు మేము మల్లికార్జున నుండి ముందుగానే మనం చేస్తే బాగుంటుంది అనే విధంగా చేసుకున్నాం. అందరి సహకారం అనేది తీసుకొని చేసినాం.
అంటే ఆడవాళ్ళు ఏ విధంగా బాధపడేవాళ్ళు?
ఆడవాళ్ళు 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 చాలా బాధపడిండ్రు. నీటి నీళ్లు తెచ్చుకునేదానికి ఆరు గంటలప్పుడు తోటల్లో నుంచి వచ్చి పొలంలో నుంచి తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడిండ్రు. ఇప్పుడు కానీ చాలామంది ఏడ్చి చెప్పిండ్రు. ఆడవాళ్ళు అనేది వాళ్ళ సమస్యలు ఎన్నో పడిండ్రు, కష్టాలు. గర్భవతులుగా ఉన్నప్పుడు చాలా కష్టం పడి నీళ్లు తెచ్చుకొని అన్నీ పెద్ద చాలా కష్టపడిండ్రు. ఈ సమస్య తీరే గల ఇప్పుడు ఆనందంతో కన్నీళ్ళు వచ్చి ఆనంద బాష్పాలు అనేది వ్యక్తపరుస్తుంది.
డి అగ్రహారం చరిత్రలో ఈ రెండు గొప్ప కార్యక్రమాలు జరిగినాయి. మొట్టమొదటిది ఏమంటే, ఎప్పుడు సమిష్టిగా ఉన్న ఊరు దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి చెదిరిపోయింది. చెదిరిపోవడం అంటే గ్రామంలో రైతులు ఒకరికొకరు ఒకరికి చెదిరిపోయింది. అయితే ఈరోజు మళ్ళీ మల్లికార్జున ఇంకా కొంతమంది సహకారంతో మళ్ళీ అందరూ ఒక గూటికొచ్చి పూర్వం అగ్రహారం అనిపించుకుంటారు. దానికి నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఈ అగ్రహారం ప్రత్యేకించి మాకు బంధువుల మధ్య అగ్రహారం. దీనికోసం.